నమస్తే అండి, welcome back to Chinnu rockbells. మన stories నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలను చివరి వరకు చూడండి. ఒక పులి నక్క అడవిలో విహారానికి బయలుదేరాయి. పులి ఆ అడవికి రాజు, నక్క దానికి మంత్రి. ఆ నక్క మహాజిత్తులమారి. అడవిలో దానికి ఏ జంతువన్నా ఎదురు తిరిగితే ఆ జంతువు మీద పులికి లేనిపోని చాడీలు చెప్పి పులి చేత దానిని చంపించేది. అందుకనే అడవిలో జంతువులు సాధ్యమైనంతగా నక్క కంట పడకుండా తిరిగేవి. ఒకవేళ కర్మగాలి నక్క కంట పడితే తీయని మాటలతో పొగిడి తప్పించుకునేవి. ఆ అడవిలో పేరుకు పులిరాజైన పెత్తనమంతా నక్కదే సాగేది. నక్క మంత్రి, మనం ఇంత దూరం నడిచాం, అయినా ఒక్క జంతువు కూడా మనకి కనిపించలేదు. అడవిలో జంతువులు ఏమైనట్టు అడిగింది పులి నక్కని. అదా, మీరు ఈవేళ విహారానికి బయలుదేరుతున్నట్లు అడవిలో దండోరా వేయించాను ప్రభు. అందుకని జంతువులు అన్నీ తమ విహారానికి భంగం కలగకూడదని ఎక్కడివక్కడే ఉండిపోయి ఉంటాయి అంది నక్క వినయంగా. నిజానికి నక్క వేయించిన దండోరా అది కాదు. పులిరాజావారు రేపు వేటకు బయలుదేరుతారు, కనిపించిన జంతువును కనిపించినట్లే చంపుతారు అని దండోరా వేయించింది. పులి ఎంత దూరం నడిచినా కాళ్ళ నొప్పులు పుట్టాయి, కానీ దానికి ఒక్క జంతువు కూడా కనిపించలేదు. తిరిగి తిరిగి అలసిపోయి తన గుహకు చేరుకుని నక్కతో, మంత్రి, రేపు పులిరాజావారు ప్రజలు కష్టసుఖాలు విచారిస్తారు కనుక అందరూ ఉదయం రాజావారి సమక్షంనకు హాజరు కావలసినది అని మరి ఒక దండోరా వేయించండి అంటూ ఆజ్ఞాపించింది. చిత్తం ప్రభు అంది నక్క. ఆ సాయంత్రం నక్క రహస్యంగా జంతువులన్నింటితో ఓ సమావేశం ఏర్పాటు చేసి వేటకు వచ్చిన రాజు ఒక్క జంతువు వేటాడలేకపోయాడన్న కోపంతో రేపు సభకు అన్ని జంతువులను పిలుచుకురా, నాకు నచ్చిన వాటిని ఇక్కడే చంపుక తింటానన్నాడు. కనుక మీరందరూ రాజుగారి కోపం తగ్గేదాకా ఆయన కంటికి కనిపించవద్దు. ఆయనకు కోపం తగ్గాక నేనే చెబుతాను అంది. మిగతా జంతువులు మనకెందుకొచ్చిన తంట? పేరుకు ఆ పులి రాజైన ఈ నక్క చెప్పిందే ఆయనకు వేదం కనుక ఇది చెప్పినట్లు వినటమే ఉత్తమం అనుకుని సరే అన్నాయి. ఒక లేడిపిల్ల మాత్రం పైకి సరే అన్న ఈ జిత్తులమారి నక్క రాజు తమని చూడకుండా ఎందుకో అడ్డుపడుతుంది అని అనుమానించింది. ఆ రాత్రి నుంచే జంతువులన్నీ తమ నివాసాలలో బందీలుగా ఉండిపోయాయి. మర్నాడు ఉదయం పులి దగ్గరికి వెళ్ళింది నక్క. ఏం నక్క మంత్రి, దండోరా వేయించావా అంది పులి. వేయించాను ప్రభు అంది నక్క అతి వినయంగా.
మరి ఒక్క జంతువు కూడా రాలేదేంటి అంది పులి ఆశ్చర్యంగా. అదే నాకు అర్థం కావటం లేదు ప్రభు. బహుశా మనం వేయించిన దండోరా ఏ జంతువుకు వినిపించి ఉండదు అని నా అనుమానం అంది నక్క. పులికి చిరాకొచ్చింది. మంత్రి, ఎందుకు నాకు ఈ రాచపదవి? ఒక్క జంతువు నా దగ్గరకు రాదు. పోనీ నేనే చూద్దామని వెడితే కనిపించవు. ఇంతలో లేడి పిల్ల కనిపించింది. నక్క విషయం పులికి చెప్పింది. వెంటనే పులికి ఆగ్రహం వచ్చి నక్కని చంపేసింది. లేడి పిల్ల వెళ్ళి అడవి జంతువులన్నిటికీ విషయం చెప్పింది. అందరూ పులి దగ్గరికి వచ్చి వినయంగా ఉన్నాయి. పులి లేడి పిల్లను మంత్రిని చేసింది. అన్ని జంతువులు పులిని అభినందించాయి. నీతి: ఎల్లప్పుడూ అబద్ధాలు చెబితే ప్రాణాపాయం కలుగుతుంది. అసత్యమాడినందువల్ల నక్క తన చావును కొని తెచ్చుకుంది. ఇదండి ఈరోజు మన కథ. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఇంకా ఎలాంటి కథలు అయితే బాగుంటాయో కూడా మీరు నాకు తెలియజేయచ్చు. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. Thank you very much.